గత సీజన్స్తో పోలిస్తే ఈసారి చాలా డేంజరస్గా కనిపిస్తుంది సన్ రైజర్స్ హైదరాబాద్. భారీ స్కోర్లు చేస్తూ ప్రత్యర్థులను వణికిస్తుంది. తాజాగా జట్టు గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు captain Cummins. Pat Cummins Sunrisers Hyderabad జట్టు కెప్టెన్ అయినప్పటి నుంచి ఆ జట్టు అద్భుతమైన విజయాలను సాధిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే గత 2 గేమ్స్లో ఓడిపోయి ప్లే ఆఫ్ అవకాశాలను కాస్త క్లిష్టతరం చేసుకుంది. ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడిన హైదరాబాద్ 5ంటిలో గెలిచి 10 పాయింట్లతో ఐపీఎల్ పాయింట్స్ టేబుల్లో 5వ స్థానంలో నిలిచింది. ఈరోజు అనగా మే 2న ఉప్పల్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో తలపడుతుంది. ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడిన సంజు సేన 8ంటిలో గెలిచి ఒకటి మాత్రమే ఓడి అగ్రస్థానంలో కొనసాగుతుంది. భీకరమైన ఫామ్లో ఉన్న రాజస్థాన్ను ఓడించడం అంటే కమిన్స్ సేనకు కొంచెం కష్టమే. గతంతో పోలిస్తే ఈసారి ఆరెంజ్ ఆర్మీకి ఫ్యాన్ బేస్ పెరిగింది. అందుకు ప్రధాన కారణం ఆ టీం సృష్టిస్తున్న రికార్డులే. ఐపీఎల్లో అత్యధిక పరుగులు చేసిన జట్టుగా సన్ రైజర్స్ హైదరాబాద్ చరిత్ర సృష్టించింది. తన రికార్డులను తానే కొల్లగొడుతూ దూసుకుపోతుంది. ముఖ్యంగా ఓపెనర్లు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్తో పాటు మిడిల్ ఆర్డర్లో క్లాసెన్ కూడా సెలరీగా ఆడడంతో సన్ రైజర్స్ భారీ స్కోర్ సాధిస్తుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ పాయింట్ చెప్పే ముందు వ్యూవర్స్కి నాదొక విన్నపం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరింత ఎక్కువ మందికి చేరుతుంది. మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్లో తెలియచేయండి. ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. హైదరాబాద్కు ఫ్యాన్ బేస్ పెరగడంతో దాన్ని క్యాష్ చేసుకునే పనులు పడ్డాయి కొన్ని కంపెనీలు. ఇందులో భాగంగా జట్టు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ పలు ప్రైవేట్ కార్యక్రమాల్లో పాల్గొంటూ సందడి చేస్తున్నాడు. ఈ సందర్భంగా అభిమానులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు కూడా చెబుతున్నాడు. మా జట్టుకు ఈ సీజన్లో 2 జట్లతో మాత్రమే గట్టి పోటీ ఉంటుందని కమిన్స్ అన్నాడు. ఒకటి రాజస్థాన్ అయితే మరొకటి కేకేఆర్. అంతేకాకుండా తనకు హైదరాబాద్ బిర్యానీ అంటే చాలా ఇష్టమని మనసులో మాట వెల్లడించాడు. అంతేకాకుండా మా రికార్డును మేమే బ్రేక్ చేసి 300 స్కోర్ సాధిస్తామని కమిన్స్ అభిప్రాయపడ్డాడు. ఇదిలా ఉండగా తాజాగా భాగ్యనగరంలోని శరత్ సిటీ మాల్ను సందర్శించి సందడి చేశారు సన్ రైజర్స్ ఆటగాళ్లు. క్లాసెన్, నటరాజన్, సమద్, నితీష్ రెడ్డి శరత్ మాల్ను సందర్శించి అభిమానులతో ముచ్చటించారు. ఇదిలా ఉండగా చెన్నై చేతిలో ఓటమి తర్వాత హైదరాబాద్ ప్లే ఆఫ్ చేరుతుందా లేదా అనే ప్రశ్న అభిమానుల మధ్యలో మెదులుతుంది. ఐపీఎల్ 2024లో ప్లే ఆఫ్ చేరాలంటే కనీసం 16 పాయింట్లు సాధించాల్సి ఉంటుంది. సన్ రైజర్స్ ఖాతాలో 10 పాయింట్లు ఉండగా మరో 6 పాయింట్లు కావాలి. అంటే సన్ రైజర్స్ ఆడుతున్న 5 మ్యాచ్ల్లో కనీసం 3ంట్లో గెలిస్తే 16 పాయింట్లతో ప్లే ఆఫ్స్కు అర్హత సాధిస్తుంది. ఇప్పటి వరకైతే sun Risers net run rate ప్లస్లోనే ఉంది. కానీ మిగతా మ్యాచ్ల్లో ఓడితే మాత్రం ప్లే ఆఫ్స్కి అవకాశాలు క్లిష్టంగా మారుతాయి. రాజస్థాన్ రాయల్ మ్యాచ్ తర్వాత మే 6న వాంఖేడ్ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో సన్ రైజర్స్ తలపడనుంది.
ఈ సీజన్లో ఇప్పటికే ఓసారి ముంబైని హైదరాబాద్ ఓడించింది. కానీ అప్పటితో పోలిస్తే ముంబై ఇండియన్స్ ఆట తీరు మారిందనే విషయాన్ని మర్చిపోకూడదు. మే 8న సన్ రైజర్స్ కీలక మ్యాచ్ ఆడనుంది. లక్నో సూపర్ జెయింట్తో ఆరెంజ్ ఆర్మీ ఉప్పల్లో తలపడనుంది. ప్రస్తుతం ఇరు జట్ల ఖాతాలో 10 పాయింట్లు ఉన్నాయి. లక్నోపై హైదరాబాద్ గెలిస్తే ప్లే ఆఫ్ రేస్లో ముందడుగు వేయడంతో పాటు రాహుల్ సేనను వెనక్కి నెట్టొచ్చు. కాబట్టి సన్ రైజర్స్కు ఇది do or die match లాంటిది. సన్ రైజర్స్ మే 16న గుజరాత్ టైటాన్స్తో, మే 19న పంజాబ్ కింగ్స్తో తలపడనుంది. ఈ సీజన్లో గుజరాత్ ఇప్పటికే ఓసారి సన్ రైజర్స్ను ఓడించింది. కానీ ఆ జట్టు గత 2 సీజన్లతో పోలిస్తే బలహీనంగా కనిపిస్తుంది. ఇక పంజాబ్ కింగ్స్ బ్యాటర్స్ ఓ రేంజ్లో చెలరేగుతున్నారు. టీ20లో అత్యధిక స్కోర్ చేసిన జట్టుగా పంజాబ్ ఇటీవలే రికార్డ్ క్రియేట్ చేసింది. సన్ రైజర్స్ ఆడబోయే 5 మ్యాచ్లు పరిశీలిస్తే ముంబై, లక్నో, గుజరాత్ జట్లపై గెలవడం ఒకంత తేలికే. ఈ 3 మ్యాచ్ల్లో గెలిస్తే సన్ రైజర్స్ ప్లే ఆఫ్కు అర్హత సాధించవచ్చు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.